గౌరవనీయులు పెద్దలు మనందరికీ ఆప్తులు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడానికి మరి కలెక్టర్ గారు అయితే నిజంగా మొన్న ముందు ముందు ఒక డేట్ అనుకున్నాం, ఆ డేట్ అయితే వాళ్ళు మిస్ అయ్యేవాళ్ళు. కానీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేసిన జిల్లా కలెక్టర్ బాలాజీ గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే జిల్లా ఎస్పీ గారు నిజంగా వారు కూడా ట్రాఫిక్ని ఎక్కడా కూడా మేము ఇబ్బంది రాకుండా చేస్తాం. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో మనం ఇబ్బంది పడ్డాం ట్రాఫిక్ విషయంలో, అనుకోని స్పందన రావడం వల్ల దాదాపు ఆ రోజు రోడ్లన్నీ జామ్ అయిపోయినాయి. సీఎం గారు కూడా ఆ రోజు అక్కడి నుంచి ఫోన్ చేయడం జరిగింది. మరి అలాంటి పరిస్థితి ఉందని చెప్తే ఎస్పీ గారు దాదాపు ఐదు వందల మంది కానిస్టేబుల్స్ని, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా, జిల్లా డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ పెట్టినందుకు ఎస్పీ గారికి వారి టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అట్లాగే మరి పెద్దలు గొరిపాటి గోపిచంద్ గారు, గోపి సత్యనారాయణ గారు, బాబా గారు, అలాగే కాగిత వెంకటేశ్వరరావు గారు, అలాగే కుంచే నాని గారు, ఇంకా వేదికను అలంకరించిన మరి మన కబడ్డీ అసోసియేషన్ నుంచి శ్రీకాంత్ గారు, అలాగే ప్రభావతి గారు, వారు కూడా గోల్డ్ మెడలిస్ట్ ఆవిడ కబడ్డీలో, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అలాగే జయరాం నాయుడు గారు, బలరాం నాయుడు గారు, వారు కూడా కయాకింగ్ మరి ఫస్ట్ టైం భారతదేశంలో కయాకింగ్, సీ కయాకింగ్ మూడో ఈవెంట్ జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ టైం మనకి తీసుకొచ్చి మన మచిలీపట్నంలో చేస్తున్నందుకు వారిని వారి టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక రాష్ట్ర ఆలోచనతో, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనతో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ప్రథమంగా అనుకున్నాం. ఆ రోజున మనకున్నటువంటి అవకాశాలతో ఈ బీచ్ని డెవలప్ చేయడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి ఇక్కడ అన్ని మౌలిక వసతులు కల్పించడానికి ప్రయత్నం చేసాం. అందులో భాగంగా ఇంటర్నల్ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాం. టూ థౌజండ్ ఎయిటీన్లో బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ టూరిజంకి రావడానికి చాలామంది ఇన్వెస్ట్ చేయడానికి రావడం జరిగింది. కానీ దురదృష్టం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని పూర్తిగా బీచ్నే మూసేశారు. రాకుండా పోలీసుని బయట పెట్టి ఎవరిని కనీసం మన ఆచారాలు ఉంటాయి, సముద్ర స్నానం చేసే ఆచారాలు ఉన్నాయి. ముస్లిం సోదరులకైతే ఎవరన్నా పెళ్లిళ్ళు ముందు వచ్చి స్నానాలు చేస్తారు. మన హిందూ సోదరులు అయితే ఎవరన్నా మరి కాలం చేసి ఆ కుటుంబాలు ఏమైనా కాలం చేసి వాళ్ళు వచ్చి సముద్ర స్నానం చేస్తారు. వాళ్ళని కూడా లోపల రానికుండా ఆపేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కానీ తిరిగి మళ్ళీ ఇవాళ ఒక నూతన శోభతో ఈ మసులా ఫెస్ట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా అయితే నిన్న ట్వీట్ కూడా చేశారు, చాలా మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే తొలి అడుగుగా మన మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ నుంచే స్టార్ట్ కాబోతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి తప్పకుండా ఇంకా టైం ఉంది కాబట్టి, ఎందుకంటే ముఖ్య అతిథులు ఉన్నారు. అతి ముఖ్యమైనది ఏంటంటే మనం అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి బీచ్ ఇది. అలాగే హైదరాబాద్ తెలంగాణ వాళ్ళు రావాలన్నా దగ్గర బీచ్ అవుతుంది. అందుకనే ఇక్కడ ఒక ఐకానిక్ టవర్ తయారు చేయాలన్నప్పుడు మన పెద్దలందరూ కూడా అమరావతి అసెంబ్లీ రిప్లికేట్ ఇక్కడ మనం పెడదాం, అమరావతి కన్నా ముందు మనమే కడదాం అంటే మరి ఈరోజు ఒక చక్కటి అద్భుతమైనటువంటి అమరావతి అసెంబ్లీ నమూనాని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తూ, అలాగే మరి ఇందాకనే వెంకట్రావు గారు చెప్పారు, పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి, వారే భారత జాతీయ జెండా రూపశిల్పి. వారిని స్మరించుకుంటూ ఇక్కడ వంద అడుగుల మరి పోల్ని ఏర్పాటు చేసుకుని దాని మీద అతి పెద్ద జెండాని ఆవిష్కరించుకోవడం బహుశా ఈ తీర ప్రాంతాల్లో నాకు తెలిసి భారత భారతదేశంలోనే తీర ప్రాంతాల్లో ఇంత పెద్ద జెండా ఎక్కడా లేదు. ఫస్ట్ టైం మన మచిలీపట్నం ఎగరేసుకోవడం, మన కృష్ణా జిల్లాలో మన పింగళ వెంకయ్య గారి జిల్లాలో ఇది వెంకేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పోలు నామకరణ కూడా వారి పేరు మీద పింగళ వెంకయ్య గారి పోల్ కింద దీన్ని నామకరణం చేసుకుందామని మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమాలు అందరూ కూడా భాగస్వాములు కండి. అడ్వెంచర్ స్పోర్ట్స్ ఉన్నాయి, హెలి రైడ్స్ ఉన్నాయి, హెలికాప్టర్ వచ్చింది ఆల్రెడీ, రేపు ఉదయం నుంచి హెలికాప్టర్ కూడా బయలుదేరుతుంది. పారాగ్లైడింగ్ చూసారు, ఇప్పుడు పారాగ్లైడింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే కబడ్డీ కప్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేల్ ఫీమేల్ టీమ్స్తో కబడ్డీ స్టార్ట్ కాబోతుంది ఇప్పుడు. అలాగే కయాకింగ్, సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు చేసేటటువంటి ఈవెంట్స్ అన్ని కూడా కయాకింగ్ కానీ, అలాగే సీ సీ సంబంధించినటువంటి సీ సీ గ్లైడింగ్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మరి అడ్వెంచర్ స్పోర్ట్స్ చేసుకోవడానికి కానీ, అమ్యూజ్మెంట్ కానీ, ముఖ్యంగా రుచులు దక్షిణ భారతదేశం కాదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రుచులు ఇక్కడ ఏడు జోన్స్ కింద ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికి ఏది కావాలంటే సీ ఫుడ్ కావాలంటే సీ ఫుడ్, ఏది కావాలంటే అది ఫుడ్, రండి అందరూ వచ్చి రుచులు చూడండి అని చెప్పి మన బంధువులందరూ కూడా మనం అందరూ కూడా ఆహ్వానించాలని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ పది ఈ మూడు రోజులు రాబోయే ఈ రోజు నుంచి నాలుగు రోజులు వస్తుంది. నాలుగు రోజులు కూడా అందరూ రండి, ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా అన్ని అంశాలు మేము ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్ని కూడా కరెక్ట్ చేసుకోగలిగాం. ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా చక్కటి తీర ప్రాంతం ఇది. అందరూ కూడా వచ్చి మీ అనుభవాల్ని ఇక్కడ పంచుకోవాలని, అలాగే ఒక మంచి సంతృప్తితో మీరు వెళ్ళాలని, మంచి రుచులు చూడాలని మరొకసారి అందరూ కూడా ఆహ్వానించుకుంటూ, మరి ముఖ్యంగా మన ముఖ్య ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి దుర్గేష్ గారిని ఆల్రెడీ నేను రోజు ఆయన్ని ఎంటబడతానే ఉన్నాం. స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద దీన్ని ఒక అద్భుతమైనటువంటి బీచ్గా తయారు చేయడానికి ఒక కాన్సెప్ట్ తయారు చేసాం. ఆ కాన్సెప్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అజయ్ జైన్ గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా డిస్కస్ చేసుకుని త్వరలో పంపిస్తే ఒక నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల రూపాయలు ఈ బీచ్ కానీ రాగలిగితే భవిష్యత్తులో ఒక వెయ్యి పదిహేను వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్లు రేపు హోటల్స్ రూపేణా, అలాగే రిసార్ట్స్ రూపేణ ఇక్కడికి వస్తే కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఖచ్చితంగా నేను భావిస్తా ఉన్నాను. దానికి మరి ప్రభుత్వ పరంగా, మరి రాష్ట్ర ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి కార్యక్రమాలు మీరు చేయండి. అలాగే రేపు పొద్దున అందరినీ కూడా పిలుచుకుని దీనికి చాలా మంది వస్తున్నారు. హోటల్ హోటల్స్కి సంబంధించిన అసోసియేషన్స్ కానీ, క్రీడా కానీ, ఇలా అన్ని రకాల అసోసియేషన్స్ కూడా వస్తున్నారు. మరి తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి బీచ్గా మనది తయారు కాబోతుంది. నెక్స్ట్ ఇయర్ మనకి బందర్ పోర్ట్ కూడా స్టార్ట్ కాబోతా ఉంది. బందర్ పోర్ట్ కూడా స్టార్ట్ అయితే కృష్ణా జిల్లా రూపమే మారుద్ది. దాంట్లో ఈ టూరిజం పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఐదు మూడు రోజుల పాటు అద్భుతమైనటువంటి ఎంటర్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది. సినీ ఆర్టిస్టులు రాబోతా ఉన్నారు ఈ కార్యక్రమానికి. ఏదైతే ఇప్పుడు మనం వీరమల్లు, హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి చరిత్ర కూడా మచిలీపట్నం నుంచే స్టార్ట్ అయింది. ఆ డైరెక్టర్ గారు కూడా రేపు ఇక్కడ రాబోతున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన బందర్వాసి మారుతి, డైరెక్టర్ మారుతి గారు కూడా ఏడో తారీఖు మనకి ఇక్కడ రాబోతా ఉన్నారు. ఇలా అందరూ సినీ ఆర్టిస్టులు కానీ, మ్యూజికల్ డైరెక్టర్స్.